శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించామని ఆయన తెలిపారు. ఆదివారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ 1వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత చందోలు మల్లేశ్వరరావు, శ్రీమతి సురేఖ, సురేఖ మెడికల్ కుటుంబ సభ్యులచే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామపవస్తవత్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నోతవిస్తేదాతం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా అయ్యప్పలు, శివస్వాములు, భవానీలకి ఈ రోజు కార్తీక మాసం రెండో రోజు ప్రారంభం రోజు మా చందోలు మల్లేశ్వరరావు గారు ద్రవ సురేఖ దంపతుల చేత ఈ రోజు అయ్యప్పలకి, శివస్వాములకి, భవానీలకి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, శనిచంద్రులు భోగభాగ్యాలతో ఉండాలి. అలాగే ఇలాంటి సహశాఖలు ఎన్నో అందిస్తూ ఉండాలని మా అన్నగారు అటువంటి నేను అన్నగారిని పిలుస్తారు. ఇలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి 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 చెప్పు. స్వామి మీ అన్ని మీది కాదు, మీ దాగండి.
స్వామి,
స్వామి మీరందరూ అడిగి వడ్డించుకొని భోజనం చేయవలసిందిగా స్వామి కోరుకుంటున్నారు.
స్వామి, మీరందరూ అడిగి వడ్డించుకొని భోజనం చేయవలసిందిగా స్వామి కోరుకుంటున్నారు.
స్వామి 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 తీసుకోండి స్వామి అక్కడి నుంచి పదండి అన్నయ్య వస్తారు.
సుతనే కణకండ దైవమే కలియుగ వరదానే సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే మహిషమర్దననే పూర్ణ పుష్కలనాథనే వన్పులి వాహననే భక్త వత్సలనే భూలోకనాథనే ఐందుమలై వాసనే శబరి గిరీశనే ఇరుముడి ప్రియనే అభిషేక ప్రియనే వేదుప్పరలే శుద్ధ బ్రహ్మచారియే సర్వమంగళదాయకనే వీరాది వీరనే ఓంకార పురుళే ఆనంద రూపనే భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శక్తి రూపనే, శాంతమూర్తయే, పదినెట్టాంబడికధిపతియే, అట్టాల పురుషనే, ఋషుకుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తరా నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగల్ కుల దైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవ సుతనే, యదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణు సుతనే, సకలకళా వల్లభనే, లోకరక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్యమారే కాల్పవనే, భువనేశ్వరనే, మాతాపితా గురు దైవమే, స్వామి పూంగావనమే, అழுదా నదియే, అழுదా మేడే, కరుడం కుండ్రే, కరిమలై ஏற்றமே, கரிமலை இறக்கமே, பெரியான வட்டமே, சரியான வட்டமே, பம்பா நதியே, பம்பையின் விளக்கே, நீலிமலை ஏற்றமே, அப்பாச்சி மேடே, சபரி பீடமே, சரங்குத்தியாளே, பஸ்மகுலமே, பதினெட்டாம் படியே, நெய்யாபிஷேக பிரியனே, கற்பூர ஜோதியே, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతినే, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగు సెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు రెండో రోజు ఈ చందోలు మల్లేశ్వరరావు ధర్మపత్ని సురేఖ దంపతుల చేత ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని అడగగానే అన్నదానానికి ఇది నేనున్నా తమ్ముడు, నేను నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటా అని చెప్పి మా అన్నయ్య వరం ఇచ్చాడు. అలాగే కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో, సిరి సంపదలో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.